tummi puvvulunu శివుడు అంతగా ఇష్టపడటానికి ఓ కారణం ఉంది. అడవిలో ఒక ఆటవికుడు దారి గుండా వెళుతున్నాడట. ఆ దారిలో ఒక చోటికి చేరగానే అతనికి చలి ఎక్కువగా అనిపించింది. చలి బాధ తట్టుకోలేక కాసేపు అక్కడే ఆగి నిద్రపోదాం అనుకున్నాడు. దానికి తగ్గట్టే అక్కడ ఒక స్థలం చూసుకున్నాడు. అయితే అక్కడే ఒక శివలింగం కనిపించింది. వెంటనే శివయ్యకు ఒక నమస్కారం చేసుకుని ఆ శివలింగం పక్కనే తాను పడుకున్నాడు. చలిని భరించలేక తన దగ్గర ఉన్న ఒక సంచిని కప్పుకుని నిద్రపోతాడు. అయితే వెంటనే మేల్కొని, అయ్యో శివలింగానికి చలేస్తుంది కదా అనుకుని తన కప్పుకున్న సంచిని పక్కనే ఉన్న శివలింగానికి కూడా కప్పుతాడట. ఆ ఆటవికుడి అమాయకత్వానికి ముగ్ధుడైన పరమశివుడు వెంటనే ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడిగాడట. శివుడిని చూసిన ఆనందంలో గందరగోళంలో శివుడి పాదాలు తనపైన ఉండాలని కోరుకోవాల్సింది పోయి తన పాదాలెప్పుడు శివుడిపైనే ఉండాలని కోరుకుంటాడు. అతను కోరుకున్నది తప్పే అయినా శివుడు అతని కోరికను అనుగ్రహిస్తాడు. మరుసటి జన్మలో అతను తుమ్మి పువ్వుగా పుడతాడు. tummi puvvulu పాదాల ఆకారంలో ఉంటాయి. ఈ విధంగా tummi puvvulu శివుడిపైన ఉండడంతో ఆటవికుడి కోరికను శివుడు తీర్చాడు. సాధారణంగా శివుడికి బిల్వదళాల పూజంటే చాలా శ్రేష్టమనుకుంటారు కదా.